చిన్న కథ. అనగానే ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఆఫీస్ అయిపోతుంది. ఆఫీస్ అయిపోతే ఆ రోజు జీతం వస్తుంది. జీతం పట్టుకొని ఇంకొన్ని డబ్బులు పట్టుకొని ఇంటికి వెళ్తుంటాడు. దారిలోనేమని ఒక దోపిడీ దొంగ నిలబడి చూస్తూ ఉంటాడు. ఇతను రోజు అటు వెళ్ళడం చూస్తాడు, అబ్జర్వ్ చేస్తాడు. ఇవాళ ఫస్ట్ జీతం తీస్తాడు. పట్టుకొని ఈయన పట్టుకుంటాడు. డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు ఈ డబ్బులు ఈ అంటాడు. అంటే ఈయన భయపడిపోయి డబ్బులు అన్నీ అంటాడు. ఇంకా ఇంకా ఏమున్నాయి అన్నీ తీసి మొత్తం ఈయన ఒంటి మీద బంగారం గొలుసు ఏదో ఉంది, ఉంగరము అన్నీ దోచేసుకుంటాడు. అన్నీ దోచేసుకున్న తర్వాత అతను అప్పుడు అంటాడు అనమాట, ఇప్పుడు నేను సరే ఇక్కడ నువ్వు వెళ్ళి అంటాడు. దొంగగారు దొంగ నాకు చిన్న సాయం చేసి పెట్టండి అండి. ఏంటంటే మరీ మీరు నన్ను ఏమీ లేకుండా ఇలాగే దొంగతనం చేసి వెళ్ళిపోయారంటే ఎవరన్నా నన్ను చేతకాని వాడు అనుకుంటారని చెప్పి నాది ఇగో ఈ టోపీకి చిన్న కన్నం పెట్టి ఇవ్వండి అంటాడు. అతని దగ్గర గన్ ఉంటుంది, గన్ చూపిస్తాడు, తుపాకీ చూపిస్తాడు. ఆ తుపాకీతో ఒక షూట్ చేస్తాడు, దానికి ఒక కన్నం పడుతుంది. అయిపోయిన తర్వాత సరే వెళ్ళి ఇంక అంటాడు. లేదు దొంగగారు దొంగగారు ఇంకొక చిన్న పని చేసి పెట్టండి. ఏంటంటే కోటి ఇప్పించి నేను మరీ చేతకాని వాడిని, ఎందుకు పనికిరాని వాడిని, దద్దమ్మని అనుకుంటారండి అందరూ నన్ను చూసి. దొంగ అడగగానే డబ్బులు ఇచ్చావా చేతకాని వాడి వాడిని ఏవో లేకపోతే ఏవో రకరకాలుగా అంటూ ఉంటారు కదండి. దీన్ని కూడా కొంచెం కన్నాలు పెట్టండి 2-3 అంట. అతని దగ్గర ఏమో 2-3 గుండ్లు ఉంటే కన్నాలు పెడతాడు. అయిపోతుంది. అయిపోయిన తర్వాత సరే ఇంక నువ్వు వెళ్ళాడు. దొంగగారు దొంగగారు ఇంకా కొంచెం అంటే ఇంకా నా దగ్గర నాకు తుపాకీలో గుండ్లు లేవు, ఇంక నీకేం చేయను, నాకు కావాల్సింది అదేనయ్యా, తీ నా డబ్బు నా బంగారము నీ దగ్గర ఉన్న డబ్బు నువ్వు దొంగలాడింది అన్నీ నాకు ఇస్తావా ఇవని గట్టిగా తిరగబడి గట్టిగా అడుగుతుంటాడు. దెబ్బగా దొంగ భయపడిపోయి తన దగ్గర ఉన్నవన్నీ కూడా అతనివన్నీ కూడా ఇచ్చేస్తాడనమాట. ఇచ్చేసి దొంగ పారిపోతాడు. చూసారా టైంకి తన బుర్రని ఎలా ఉపయోగించి తన డబ్బుని తన ప్రాణాన్ని ఎలా రక్షించుకున్నాడో అతను. ఎప్పుడైనా కూడా సమయానుకూలంగాను మన ఆలోచించి జాగ్రత్తగా ఆలోచించి దాన్ని కార్యరూపంలో పెట్టాలి. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.